Hi friends, welcome to our channel. ఈరోజు brammamudi serial ఏం జరిగింది అంటే, చిత్రపై ఇందిరాదేవి స్వప్న పంచులు వేస్తారు. చూసావా చెల్లి, ఇవన్నీ ఎదుర్కోవాలనే నేను రాను అన్నాను, కానీ నువ్వే పట్టుబట్టి మరీ నన్ను తీసుకొచ్చావు. సరేలే, నా బిడ్డ కోసం ఇవన్నీ నేను భరిస్తాను. సరే, నీలాగే నేను కూడా ఎవరెవరికి ఏం కావాలో సరిగ్గా ఇచ్చానా అని కావ్యను అడుగుతుంది చిత్ర. దాంతో బిడ్డను తీసుకొచ్చిన కావ్య, అన్ని పనులు బాగానే చేశావు, కానీ ఈ బిడ్డ తల్లిగా చేయాల్సిన పని మర్చిపోయావు అని కావ్య అంటుంది. ఏంటది అని చిత్ర అడిగితే, తీసుకో చెబుతా అని బాబుని ఇస్తుంది. ఇక నుంచి వీడిని నువ్వే చూసుకోవాలి అని కావ్య అంటే, అవును నా బిడ్డ నాకు బరువా అని చిత్ర అంటుంది. బరువు కాదు, బాధ్యత. వాడు లండన్ వెళ్ళాడు, తీసుకెళ్లి శుభ్రం చేసి స్నానం చేయించాలి. కాఫీలు టీలు కలపడం సంగతి తర్వాత, ముందు వీడికి కడుపు నిండా పాలు పట్టాలి, ముందు స్నానం చేయించుపో అని కావ్య పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. దాంతో అసహ్యంగా ఫేస్ పెడుతుంది చిత్ర. సాయానికి రమ్మని రుద్రాణిని అడుగుతుంది చిత్ర. దానికి రుద్రాణి నా వల్ల కాదు అని తటపటాయిస్తుంది. ఇప్పటిదాకా సానుభూతి చూపించావు కదా, ఇన్నాళ్ళు కావ్య ఒక్కతే చేస్తే ఎవరికి తెలిసి రాలేదు అని ఇందిరాదేవి అంటుంది. ఏంటి రుద్రాణి గారు, మీరు ఓ కొడుకును కన్నారు కదా, వెళ్ళండి కావ్య అంటుంది. రండి రుద్రాణి గారు అని చిత్ర అడగడంతో అయిష్టంగా వెళ్తుంది రుద్రాణి. ధాన్యలక్ష్మి కాఫీ తాగడం చూసి సిగ్గుండాలి అని ప్రకాశం అంటాడు. దాంతో ధాన్యలక్ష్మి షాక్ అయ్యి చూస్తే ఫోన్లో మాట్లాడినట్టుగా కవర్ చేస్తాడు ప్రకాశం. మరొక వైపు బిడ్డను పట్టుకుని ముక్కు మూసుకుని అసహించుకుంటారు. రుద్రానికి బాబుని ఇచ్చి కడగమని చెబుతుంది. నేను చెయ్యను అని రుద్రాని అంటే, వీడు బాత్రూం పోయాడు, డైపర్ తీసి కడగమని కావ్య చెప్పింది కదా అని చిత్ర అంటుంది. నా కొడుకునే పని వాళ్లకు ఇచ్చి కడిగించాను అని రుద్రాని అంటే, నేను కూడా అలానే చేయనా అని చిత్ర అంటుంది. అప్పుడు కానీ కావ్య అందరికీ తెలిసేలా చెయ్యదు, నటించడానికి వచ్చావు కదా, ఇవన్నీ కూడా చేయాలి అని రుద్రాని అంటుంది. సరే నీళ్ళు పోయి హెల్ప్ చేయండి అని చిత్ర అంటే, ఇక తప్పుతుందా అని రుద్రాని అంటుంది. అతి కష్టంగా బాబుకు డైపర్ తీస్తుంది చిత్ర. రుద్రాని నీళ్లు పోస్తుంది. అది చూసిన స్వప్న నవ్వుతూ అద్భుతంగా ఉంది ఏంటి అని రుద్రాని అంటే, మీరు వాడి ముడ్డి కడగడం ఇవన్నీ బాగా అలవాటు చేసుకోండి, నాకు పుట్టిన బిడ్డకు కూడా మీరే చేయించాలి, నేను మీతో చేయిస్తాను కదా అని చెప్తుంది. ఇంతలో కావ్య వస్తుంది. కావ్య నవ్వుతుంటుంది. అది చూసిన రుద్రాని, ఈ నవ్వు ఎన్నాళ్ళు ఉంటుందో చూస్తాను, దీన్ని అస్త్రంగా ఇంటిపై వదలబోతున్నాను, నా కొడుకును మరో అస్త్రంగా ఆఫీసుకు పంపించబోతున్నాను, నేను కొట్టే దెబ్బకు నువ్వు పోయి ఏడుపే మిగులుతుంది, నీకు నవ్వు పోయి ఏడుపే మిగులుతుంది అని రుద్రాని అంటుంది. ఇంతలో ఆంటీ నీళ్లు పోయండి, ఎండిపోయేలా ఉందని చిత్ర అంటుంది. దాంతో అందుకేగా ఇక్కడ ఉందని నీరు రుద్రాని పోస్తుంది. మరొక వైపు రాహుల్ ఇది వరకు స్మగ్లింగ్ గోల్డ్ డీల్ పెట్టుకున్న అతనికి కాల్ చేసి, ఈసారి ఎవరు అడ్డు చెప్పరు, మనం డీల్ చేద్దామని ఫోన్లో చెబుతాడు. లేదు, ఇది వరకు ఇలాగే చెప్పి లాస్ట్లో హ్యాండ్ ఇచ్చావు, కావ్య రాజు ఉన్నంత వరకు ఏం చేయలేమని అన్నయ్య చెప్తాడు, కాబట్టి వద్దు అని అతను చెబుతాడు. మీ అన్నయ్య చెప్పింది కరెక్టే, కానీ మీ అన్నయ్యకు చెప్పు, రాజు కావ్య కంపెనీ వైపు చూసే అవకాశమే లేదు, ఇక నుంచి నేనే ఎండీని అని రాహుల్ అంటాడు. ఏంటి నిజమా అని అడుగుతాడు అవును, నీకు నమ్మకం లేకుంటే ఇంకో పార్టీ ఉంది, దాంతో డీల్ చేస్తా అని రాహుల్ అంటాడు. అలా కోప్పడకండి సార్ అని అతను అంటే, ఈసారి పది కేజీలు కాదు యాభై కేజీలు అయినా ఈజీగా మేనేజ్ చేస్తాను, కానీ ఇంతకు ముందులా ట్వంటీ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ వాటా కావాలి, దీనికి మీ అన్నయ్య ఒప్పుకుంటేనే డీల్కి రమ్మని రాహుల్ అంటాడు. సరే అని అతను కాల్ కట్ చేస్తాడు. ఇక రాజు కంపెనీ బాధ్యత తీసుకునే లోపు నేను కోటీశ్వరుడిని అయిపోవాలి, కంపెనీ దివాలా తీయాలి అని రాహుల్ అంటాడు. తర్వాత ఇంట్లో అందరికీ టిఫిన్ రెడీ అని చిత్ర చెబుతుంది. కావ్య నువ్వు చేయలేదా అని ఇంద్రదేవి అంటుంది. ఇవి నేను చేసినవే అని కావ్య చెబుతుంది. ఇంట్లో రెండో కుంపటి మొదలైందని రుద్రాణి అంటుంది. మీకు చాలా సంతోషంగా ఉంది కదా అని స్వప్న అంటే, అది సరే రాజు ఎక్కడా అని రాహుల్ అడుగుతాడు. ఆయనకు నా చేత చేసిన టిఫిన్ అంటే ఇష్టం కదా, నేను వచ్చేదాకా వెయిట్ చేస్తున్నారేమో అని చిత్ర అంటుంది. మీ గిల్లుడు మొదలయ్యేదాకా ఆకలి ఆగదు కదా అని రుద్రాణి అంటుంది. ఇప్పటికి పెట్టిన మంట చాలదా, ఇంకా వంట చేశావు, ఓ మూలన ఉండక ఇవన్నీ ఎందుకు అని స్వప్న అంటుంది. అదేంటి స్వప్న అక్క, కావ్య చెబితేనే కదా వచ్చింది అని చిత్ర అంటుంది. అక్క అంటే ముక్కు కోసి కుక్కలకు వేస్తాను అని స్వప్న వార్నింగ్ ఇస్తుంది. తర్వాత ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఉందని రుద్రాణి అంటే అందరికీ ఏ టిఫిన్ ఇష్టమో చెబుతుంది చిత్ర. రాజుకు ఇడ్లీ నచ్చి నచ్చదని పెసరట్టు ఉప్మా ఇష్టమని చెబుతుంది. దీన్ని బట్టే తెలుస్తుంది మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఎంతలా ఉందో. అసలు రాజు హెడ్ ఆఫీస్కి వెళ్తున్నా కూడా బ్రాంచ్ ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేశాడన్నమాట అని రుద్రాణి అంటుంది. ఊటీలో సెక్రటరీగా వచ్చిన నన్ను అపాయింట్ చేసుకున్నాడు. తర్వాత ఇద్దరం ప్రేమలో పడ్డాం. ఆ తర్వాత అని చిత్ర చెబుతుంది. రుద్రాణి ఆపుతుంది. మీరు ప్రేమలో పడ్డారు, తర్వాత కడుపులో బిడ్డ పడ్డారు, కొన్నాళ్లకు భూమి మీద పడ్డాడు, ఇప్పుడు ఇంట్లో పడ్డాడు అని రుద్రాణి అంటుంది. దీంతో రాజు వస్తే కావ్యను పక్కకు తోసేసి, రా రాజ్, నీకోసమే ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేశానని చిత్ర చెబుతుంది. దాంతో రాజ్ కోపంగా చూస్తాడు. కోపంగా చూసి లాభమేముంది రాజ్, బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేయకముందు ఆలోచించాలి అని అంటుంది రుద్రాణి. నాకు ఏం కావాలో నాకు తెలుసు అత్త అని రాజ్ అంటాడు. నా ఇష్టాలు మారిపోయాయి, డైటింగ్ చేస్తున్నాను. కళావతి నేను శాండ్విచ్ అడిగాను కదా చేసావా అని రాజు అడిగితే కావ్య వెళ్ళి తీసుకొస్తుంది. నేను గదిలో తింటాను అని రాజు వెళ్ళిపోతాడు. దాంతో కోపంగా కావ్య కూడా వెళ్ళిపోతుంది. సరే మీరు తినండి అని చిత్ర అడిగితే సుభాష్, ఇందిరాదేవి, ప్రకాశం, స్వప్న అంతా వెళ్ళిపోతారు. అపర్ణ చూసి షాక్ అవుతుంది. అపర్ణ, రాహుల్, రుద్రాణి డిన్నర్ టేబుల్ దగ్గర ఉంటారు. ఇంకా మౌనంగా ఉంటే ఎలా వదినా, రాజు ఇద్దరి పిల్లల మధ్య నలిగిపోతున్నాడు, నువ్వే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. కానీ నిర్ణయం తీసుకోవడానికి ముందు మాయకు ఇంటి వారసుడు పుట్టాడని గుర్తుంచుకో అని రుద్రాణి అంటుంది. కట్ చేస్తే అప్పుకు జరిగింది విషయం చెబుతుంది కావ్య. అదంతా అలా చేస్తుంటే నువ్వు ఎందుకు సైలెంట్గా ఉన్నావని అప్పు అంటే, నేను తీసుకొచ్చాను, అప్పుడు అదే అబద్ధం చెప్పాను, నేను అబద్ధం ఎలా అని ఎలా చెప్పను అని కావ్య అంటుంది. అది నీకు పెద్ద సమస్య తీసుకొచ్చేలా ఉంది అని అప్పు అంటే, అది కాదు సమస్య, ఇప్పుడు మా అత్తగారితో ఉంది, మా ఆయనతో పెళ్లి చేసేలా ఉంది, నేనే కదా తీసుకొచ్చింది, ఒప్పుకుని తీరాలి అంటుంది కావ్య.
దానికి అన్ని విషయాలు తెలుసు, మావయ్య గారి చెప్పేస్తుంది అని అంటుంది. ఇలా ఇరుక్కుపోయామేంటి, అసలు ఆ నిజమైన తల్లి ఎక్కడుంది, అంతా బయటకు వస్తున్నారు కానీ తను మాత్రం బయటకు రాలేదని అంటుంది అప్పు. అసలు ఈ విషయం ఎలా మర్చిపోయాను, ఆ అసలు తల్లిని పట్టుకుని మావయ్యకు ఆమెకు సంబంధం ఉందా లేదా అని కనుక్కుందాం అనుకున్నాం. ఇప్పుడు ఆ అసలు మాయను వెతికి పట్టుకుని ఈ దొంగ మాయను మోసాన్ని బయట పెట్టాలి. ఎక్కడుందో వెతికి తీరుతాను, ఎక్కడో ఒక చోట ఆ మాయ తప్పు చేసి ఉంటుంది, అది తెలుసుకుంటానంటుంది. కట్ చేసి ఆలోచిస్తున్న రాజు దగ్గరికి కావ్య వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళావు, కొంచెమైనా బుద్ధుందా, కనీసం బాధ్యత అయినా ఏడ్చిందా, ఎప్పటికి ఎప్పుడు వెళ్ళావు, ఎప్పుడు వస్తున్నావు అని కావ్యపై ఫైర్ అవుతాడు రాజ్. ఇంతలో ఎపిసోడ్ ముగుస్తుంది. ఇంకా మరి రేపు ఎపిసోడ్లో అయితే ఏం జరుగుతుందో చూద్దాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.